నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ చేయండి అని చెప్తారు. సో ఇంటికి వెళ్ళి నేను ఎక్సర్సైజ్ చేస్తున్నానండి అంటారు. మీరు ఏం చేస్తున్నారంటే మార్నింగ్ వాక్ వెళ్తున్నానండి అని చెప్తారు. సో ఈ మార్నింగ్ వాక్ వెళ్తున్నారు అని చెప్పినప్పుడు మార్నింగ్ వాక్లో ఎంత స్పీడ్లో నడుస్తున్నారు, ఎంత దూరం నడుస్తున్నారు అనేది, సో అది అంటే నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, కష్టపడి చేస్తున్నాను పేషెంట్ అనుకోవచ్చు. డాక్టర్ మైండ్లో ఇంకోటి ఉండొచ్చు. సో మార్నింగ్ వాక్ వెళ్ళారు, నలుగురు నాలుగు స్పీడ్లో నడవచ్చు. ఎందుకు? నలుగురికి నాలుగు డిఫరెంట్ బాడీ స్ట్రక్చర్ ఉంది, వయసు డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళకి రకరకాల జబ్బులు డిఫరెంట్గా ఉండొచ్చు. సో దీనికి ఒక స్టాండర్డైజేషన్ అంటూ లేదు ఇప్పటి వరకు. నిజానికి లేదా అంటే ఉన్నది. దాని పేరు ఏంటంటే 6 నిమిషాల నడక పరీక్ష, 6 మినిట్ వాక్ టెస్ట్ అంటారు. 6 నిమిషాల నడక పరీక్ష. సో మామూలుగా నడిచే వాళ్ళకైతే ప్రాబ్లం లేదనుకోండి. ఏ కారణం చేతైనా వాళ్ళకి పాపం గుండె జబ్బు కానివ్వండి, జాయింట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, పక్షవాతం వచ్చిన తర్వాత కానివ్వండి, వేరియస్ మెదడుకు సంబంధించిన నరాలకు సంబంధించినటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు వీళ్ళకి వాళ్ళు ప్రోగ్రెస్ అవుతున్నారా అంటే వాళ్ళు ఆ జబ్బు నుంచి బయటపడిన తర్వాత వాళ్ళు ప్రోగ్రెస్ అవుతున్నారా లేదా అని తెలుసుకోవాలి అంటే ఈ 6 నిమిషాల నడక పరీక్ష ఎంతో ఉపయోగపడుతుంది. నడవటానికి ఫస్ట్ ఏమేం కావాలి? మెదడు, దాని తర్వాత నరాలు సరిగ్గా ఉండాలి, తర్వాత ఎముకలు సరిగ్గా ఉండాలి, ఆ ఎముకల్ని కదిపేటటువంటి కండరాలు సరిగ్గా ఉండాలి. సో అఫ్కోర్స్ ఎముకల్ని జాయిన్ చేసే జాయింట్స్ బాగుండాలి. సో మస్క్యులో స్కెలిటల్ సిస్టమ్ అంటే ఎముకలు, దాని మీద ఉన్నటువంటి కండలు, ఆ ఎముకల్ని జాయిన్ చేసే జాయింట్స్, దీన్ని మొత్తాన్ని కంట్రోల్ చేసే నరాలు, మెదడు, దాని నరాలు, ఇవి అన్నీ కూడా మనం నడక ద్వారా మనం టెస్ట్ చేయొచ్చు. ఆ నడక ఎంతసేపు నడుస్తున్నారు అని మనం దాన్ని డాక్యుమెంట్ చేయడానికి సైంటిఫిక్గా ఈ 6 నిమిషాల నడక పరీక్ష పెట్టారు. అంటే ఏం చేయాలి మీరు? సింపుల్, ఒక టేప్ తీసుకుని 30 మీటర్లు మార్క్ చేయాలి. 30 మీటర్ల డిస్టెన్స్ అంటే స్టాండర్డైజ్ చేశారు ఇది. మీరు 6 నిమిషాల పాటు ఎంతసేపు నడిచాను అని కాదు బేసికలీ. సో మీరు దాన్ని ఒక డాక్యుమెంట్ చేసుకోవాలనుకుంటే 30 మీటర్లు మీరు మార్క్ చేసుకుని, అంటే ఇప్పుడు ఇంకా చెప్పాలంటే 2 అడుగుల టైల్స్ ఉంటాయి మీకు. సో ఆ టైల్స్ నుండి అట్లా మీరు మార్క్ చేసుకోవచ్చు. 30 మీటర్లు స్టాండర్డైజ్డ్. మీకు పోనీ 15 మీటర్లు కావాలంటే మీ ఇంట్లో 15 మీటర్ల దాకా పెట్టుకోవచ్చు. సో అట్లా పెట్టుకుని ఈ 15 మీటర్లు 30 మీటర్లు 30 మీటర్లకే స్టాండర్డైజ్డ్. అంత పెద్ద కారిడార్ మీకు ఉండాలి, లేకపోతే మీకు అపార్ట్మెంట్లో అయితే మధ్యలో కారిడార్ ఉంటుంది. అలానే సరే ఇలా చేసుకుని దానికి 2 మార్క్స్ పెట్టుకుంటాం. ఈ గోడ నుంచి ఆ గోడకు 15 మీటర్లు ఉందో, లేకపోతే అది లేనప్పుడు ఏం చేస్తారంటే ఒక 15 స్టార్టింగ్ ఏరియాలో ఒక కుర్చీ, 30 మీటర్లకు ఒక కుర్చీ, లేదా 15 మీటర్లకు ఒక కుర్చీ, అలా 2 కుర్చీలు పెట్టి సో ఇక్కడి నుంచి నడుస్తారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు. 1 వెనక్కి వస్తే 2, 3, 4, అట్లా మీరు ఎన్ని రౌండ్లు వేశారు అన్ని మీరు కౌంట్ చేసుకుని దాన్ని 15 మీటర్లతోనో లేకపోతే 30 మీటర్లతోనో, 30 మీటర్లు స్టాండర్డైజ్ నేను చెప్పినట్టుగా. సో 30 మీటర్లు మీరు అది స్టాండర్డ్గా పెట్టుకోండి. అయితే మీరు నడిచి దాన్ని 30 మీటర్లు నడిస్తే ఎంత వస్తుంది అని, ఇప్పుడు 15 మీటర్లు నడిచారనుకోండి, 30 మీటర్లకి ఎంత అవుతుందని చెప్పేసి మీరు మెజర్ చేసుకోవచ్చు. ఇట్లాంటివి మీరు చేసుకున్నట్లయితే ఇవాళ నేను 3 రౌండ్లు వేసాను, సో రేపు 4 రౌండ్లు వేయడం నా టార్గెట్. సో ఇప్పుడు 75 ఏళ్ళ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే నడక కష్టంగా ఉంటుంది, కానీ వాళ్ళ నడక ఇంప్రూవ్మెంట్ ఉన్నట్లయితే, వాళ్ళకి మన ఇంప్రూవ్మెంట్ చూపించినట్లయితే, ఇంప్రూవ్మెంట్గా వాళ్ళు ట్రై చేసినట్లయితే అప్పుడు వాళ్ళ ఫంక్షనల్ కెపాసిటీ పెరుగుతుంది, వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేడానికి ఈజీగా అవుతుంది. దానికి శరీరానికి ఎక్సర్సైజ్ చెప్పాలి. సో దాన్ని డాక్యుమెంట్ చేయడానికి రేపు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నేను ఇంత రోజుకి ఇన్ని మీటర్లు నడుస్తాను, ఇంత టైం నడుస్తాను, అంత టైంలో మీరు ఎంత స్పీడ్లో నడుస్తున్నారు, లేకపోతే మధ్యలో కూర్చుంటున్నారా, నుంచుంటున్నారా, రెస్ట్ తీసుకుంటున్నారా, లేకపోతే ఇది మనం చెప్పడం కష్టం కదా. ఇంతసేపు నడిచారు, అంతసేపు 5 మీటర్లు నడిచారా, 10 మీటర్లు నడిచారా, 100 మీటర్లు నడిచారా, ఇది డాక్యుమెంట్ కాదు. సో ఈ 6 నిమిషాల నడక పరీక్ష అనేటటువంటి దానికి బేసికలీ మీకు హెల్ప్ చేస్తుంది. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి, మెదడు జబ్బు ఉన్న వాళ్ళకి, పక్షవాతం వచ్చిన వాళ్ళకి, బాగా గుండె బలహీనంగా ఉన్న వాళ్ళకి, ఊపిరితిత్తుల ప్రాబ్లం తీవ్రంగా ఉన్న వాళ్ళకి, వీళ్ళకి అందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందండి. సో ఏం లేదు, నేను చెప్పినట్టుగా 30 మీటర్ల డిస్టెన్స్కి ఎన్ని రౌండ్లు వేశారు దాన్ని అన్ని మీటర్లతో మీరు మల్టిప్లై చేయండి. ఇకపోతే నార్మల్ ఎంత అండి? నార్మల్ హెల్తీ మనిషి 50 ఏళ్ళ కంటే తక్కువ ఉంటే 640 మీటర్లు నడవగలడు. సో మగవాళ్ళకైతే 640 మీటర్లు నడవగలరు, ఆడవాళ్ళు 600 మీటర్లు దగ్గర దగ్గర నడవగలరు. ఇది జనరల్ రూల్ అనుకోండి. అఫ్కోర్స్ నేను చెప్పినట్టుగా వాళ్ళ వాళ్ళ కండరాల స్టేటస్ బట్టి, వాళ్ళ వాళ్ళ బలం బట్టి ఇది మారుతూ ఉంటుంది. సో ఇది ఒక స్టాండర్డైజ్డ్ సిస్టమ్ పెట్టారు. ఇంతసేపు ఇది మీటర్లు నడవాలనేది మనిషి మనిషికి మారచ్చు. ముఖ్యమైనది ఏంటంటే నిన్నటికంటే వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చూపించామా అనేటటువంటిది ముఖ్యం. అది మీరు డాక్యుమెంట్ చేసి మీరు నెక్స్ట్ టైం డాక్టర్ చూపించినట్లయితే మీరు ఇంప్రూవ్ అవుతున్నారా, ఇంప్రూవ్ కావాలా అనేటటువంటి డాక్టర్ మీకు చెప్పగలరు. అవ్వాలి అంటే మీకు హెల్ప్ ఇవ్వగలరు. ఓ ఫిజియోథెరపిస్ట్ని పంపించి మీకు కాస్త ఎక్సర్సైజ్ నేర్పించడం ద్వారా మీరు ఎక్కువసేపు నడవగలిగే విధంగా మిమ్మల్ని వాళ్ళు ట్రైన్ చేస్తారు. సో ఈ డాక్యుమెంటేషన్ ఉన్నట్లయితే డాక్టర్ మీకు ఇంకా ఎఫెక్టివ్గా హెల్ప్ చేయడానికి డాక్టర్కి మీరు సాయం చేసిన వాళ్ళు అవుతారండి. సో 6 నిమిషాల నడక పరీక్ష అంటే ఏమిటి, ఎలా చేయాలి, ఎలా డాక్యుమెంట్ చేయాలి, ఎలా పేపర్ డాక్యుమెంటేషన్ డాక్టర్ తీసుకువెళ్ళాలి, ఎలాంటి అంశాలు మీకు నేను చెప్పడం జరిగింది. Hope you find it useful అండి. నమస్కారం.